వాళ్ళు మీరు మీరు ఊరేంది, మీ పల్లె ఏంది?
నా మొగలు తొర్ర
వదిన పెట్టుకుని వచ్చినావు ఎవరమ్మా మీరు?
వదినే వదినే అని పేరు పెట్టుకుని వస్తున్నావు, ఎవరమ్మా మీరు?
నా మొగం తొర్రలో పుట్టినావే.
నా మొగం తోడ ఇట్లా పుట్టిందానివా?
తోడు.
అందుకే అంటారు మాల మాత నీళ్ళ మూత.
నాకైతే తెలియదు ఆనాడు నుంచి ఈనాడు దాకా తెలియదు.
తెలియదా అసలు? నువ్వు పోతులే,
నేను మాతలింగమ్మ.
నువ్వేనా? అయితే నేను కరెక్టే వచ్చిన.
ఆరు నెలల పిల్లగాడు, ఆరు నెలల పిల్ల, మూడు నెలల కడుపు.
నేనెవరు రాంగ్ రోడ్. అమ్మా ఓ అమ్మా వదినమ్మా, ఓ వదినమ్మా, ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఎక్కడికి నచ్చినావు?
ఏందమ్మా?
నువ్వు ఎవరు అంటున్నావా? నేను శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత్రం ఏనాడు మాధవులాంటి బిడ్డని మావురాలే గౌతమి కోట గంభీర వేణిని. నా పేరు రేణుక ఎల్లమ్మ. ఈ కళ్ళాల బండ మీద నేను వచ్చే తోవ లోపల ఏడుగురు మేతరులు ఉన్నారు. వాళ్ళ దగ్గరకు పోయి తావులీమని అడిగిన. అయితే మాకు ఏడుగురికి భార్య అష్టభార్య మాతలింగం ఉన్నది, ఆమె దగ్గరకు పోయి నీకు తావులిస్తుందని చెప్పిన. నేను నీ దాకా వచ్చిన. అమ్మా నా కొడుకు వెంట బాధలు భరింపలేక నేను ఓపలేక తాళలేక మీ వద్దకు వచ్చిన. నాకు ఒక గోగు పాద మీద తావులీరమ్మా.
గోగుపదమంతా మాది ఉన్నదే ఒంటి నిట్టాడు గుడిసె, తాటికమ్మలు మేము బరివాళ్ళతో బొక్కలు తీసి ఆసాలు వేసినాము,
ఏడు తమ్ముడు ఏడు తారీఖు.
పక్క పక్కలు తీసినావు, పై వాసాలు వేసినావు, ఎన్ని బొక్కలు తీసినావు, ఎన్ని వేసినావు, తుంగ తులాలు అరిగా డాసాలు మీకే.
ఎన్ని తీసి ఎన్ని వేసినాము. మాది ఉన్నదే ఏడు తాటికమ్మల గుడిసె. మా ఇంట్లో మాకే ఏడుగురు మొగలు. నాకు పందామంటేనే జాగలేదు, రోజు ఒక్కడు వస్తాడు బాడుకోవులు.
నీకు ఏడుగురా?
ఏడుగురు.
నీ అవ్వ నేను ఒక్కదాన్ని వేసుకొని ఊరు ఊరు తిరిగినా నాకు ఇల్లు నిండలేదు అక్కో నింగమ్మ. ఏడుగురు ఏడుగురు లంజవడుగులతో నువ్వెట్లా ఎల్ల తీస్తున్నవే నింగమ్మ?
మేమేం చేసేది ఉందిరా? వాళ్ళే వాళ్ళే చేసుకొచ్చుకుంటే నాకు పెడతారు, మేమేం చేసేది? మేము మంచిగా తినుకుంటా వంట.
అమ్మా తినుడు పనుడేనా?
ఇగో సంకల ఆరు నెలల పిల్ల, మూడు నెలల కడుపు, మూడు నెలల కడుపు, సంకల ఆరు నెలల పిల్ల.
ఇది ఒక్కటి, ఇదేమది?
ఇగో
ఆరు నెలల పిల్ల,
అంటే డబల్ డ్యూటీ చేస్తున్నావా?
మరి ఏడుగురా ఒక్కడా?
ఆరు నెలల జర జర
అది కోటి సంగతి బిడ్డ.
డబ్బు కార్ది
ఇదేమది? ఈ సంకల పిల్ల ఎన్నది?
ఆరు ఆరు నెలలు,
ఆరు నెలలు. ఈ ముంగటేందమ్మా?
మూడు నెలలు,
నీకు రెస్ట్ ఇస్తలేదే.
ఇంకెక్కడిది? ఏడుగురా కోడి సాలు.
నీది ఏం సాలు? గట్లనే ఉంది మరి, కోడి కన్నట్టే.
మరి
ఇది నాకేటో అనిపిస్తుంది దీన్ని చూస్తే. ఇది
ఏం లేదు బిడ్డ, నేను అందరివల్ల నేను ఆయనకు వికారం కొడుతున్నా బిడ్డ.
ఏమని ఏమనిపిస్తుందమ్మా నీకు?
ఇగో నీకు రెస్ట్ ఇయ్యరే వాళ్ళు.
బెడ్ రోజు నైట్ డ్యూటీ.
అత్తుడు అంతేనా అమ్మా?
అంతే.
అయితే కానీ నీ కడుపు నీ పిల్ల, వాళ్ళు మొగలు నీ మొగలు, నువ్వు పెళ్ళావు, మీరు భాగవతం ఆడురి ఏటన్నా పోయి.
మేమేమైనా చేసుకుంటాం కానీ నీకేం కావాలి?
నాకు ఒక గోగు పాద మీద తావులిస్తే ఇక్కడ జాగుంటుంది ఈ చెట్ల కింద అని ఇస్తే.
మా ఇంట్లో మాకే తావులేదమ్మా, నీకేడిస్తాం పో అటేటన్నా పో.
అయ్యో అవ్వ కదనవ్వ, నీ బాంచాను, నా కాలు మొక్కు, నీ బాంచాను అన్న.
అవ్వగలన్నా లేదు బువ్వగలన్నా లేదు. లేదంటే బాంచనంటే మరి
బాగా బాడుకావు అక్కడ.
ఓ లంచే
ఒక పొడిచినంటే ముండా ఆడికెళ్ళొచ్చినవే.
లంజ గుంజి కొడతా, మీది మోటార్ ఎక్కిస్తా లంబి.
లంచ్ అంటే గుంజి కొడతా, మీది మోటార్ ఎక్కిస్తా, మిండలు చూపిస్తా.
నీ బాంచాను నా పెళ్ళాము ఒకటి అదిరా.
ఇదో తిందో కష్టపడి
దాంతో దీంతో ఇద్దరు గుద్ది.
వద్దు కానీ అమ్మా, ఒక్క గోగు పాల వద్ద నాకు తాగిస్తే నేను తాగుంటానమ్మా.
మా ఇంట్లో తావులేదమ్మా. ఎందుకు?
ఎందుక నా కొడుకు అనేక మాట కొడుతుండు.
ఎందుకు కొడుతుండు?
బాబు దాడాలు చెప్పమని అరార కోసం పెడుతుండు. లంజ కొడుకు తింటా నిద్రలేదు, పంట వండనిత్తలేడు. నాకు ఒక్కనాడు కంట నిద్ర లేదు, పోయి కంటి మీద కునుకు లేదు, కంచంలో తిండి లేదు. ఇంత కాలు చెక్కలైనాయి. అత్త కత్తలే ఉడుకుడుకు చేరతో మొదలు పెట్టిన నేనే ముందు ఇంత కానీ జర జాగలి.
లేదమ్మా, నీ కొడుకు కొడుకు అని చెప్తున్నా, మరి వాని పేరేంది, వాని పట్నం ఏంది?
అమ్మా నీ కొడుకు పేరు చెప్తే వాళ్ళు ఇంకా ఎట్లా
నా కొడుకు పేరా? నా కొడుకు పేరా? అరే
వాడెంత వాడు అత్త చూస్తావా పో,
అత్త చూస్తావా? నువ్వు ఇస్తానే చెప్తా.
నువ్వు వాని పేరు చెప్తే కదా.
నా కొడుక నా కొడుకు వారి వారి కర్రోడు కారకుడు రాముడు బాణాడు గుత్తోడు బలపరచ రాముడు.
అబ్బో
కార్యోడైతే తీసుకొడతా.
ఓరి సిగ్నల్ పట్టావే.
పోనీ పట్టే జర పట్టే గిలాస పట్టుకో తీర్థం, తులసాకు తులసాకు తీర్థం తెచ్చుకోరా.
ఏమన్నా ఏందమ్మా ఏమో విండుతున్నావు? గిలాస తెచ్చుకోరా అమ్మా. తల్లాడకు జర్సే బాబు కానీ అమ్మా నాకు గింత తావు
ఇంత తావులు అంటే అమ్మ మాయి లందగోళాలు ఉన్నాయి, ఏడు లందగోళాలు
రాటు పెట్టరా.
లేవా
తావులు లేవు, తావులు లేవు.
లేవు, తావులు లేవు లేవు.
లేవా? మీరు అందరూ ఎవరు కలవాడు ఆగమే తెలుసు అప్పుడే కూకొని జరా.
ఏమాం కాదు, చిన్న పిల్లగాడు
అమ్మా వదినమ్మా, ఏనాడు వదినమ్మా, నేను ఒక మాట చెప్తున్నా, ఏనాడు మనసు పెట్టాను ఇంకమ్మా.
చిన్న పిల్ల.
నేను మీ తరతరాల నాటి అడవిలో నచ్చిన బిడ్డ నింగమ్మా, నాకు తావులు రావే ఓ బిడ్డ అనే వరకల్లా ఏనాడు తావులు లేవు తలాలు లేవు అనే వరకల్లా కాబట్టి రేణుక ఎల్లమయ్యా మట్ట ఆలోచన చేస్తున్నది. ఏమిరా మంచి మాట కొద్ది ఈయన కులం కాదు, ఇది లంచానికి మంచం వేసే కులం అన్నది. ఈ యొక్క కులానికి బిడ్డ లంచానికి వారి మంచం వేయకపోతే రా పేరు రేణుక ఎల్లమ్మ కాదని వాళ్ళు మంచి దేవత ఎల్లవారి రారమాయ్ కళ్యాణి ఎల్లు రారమాయ్ కళ్యాణి ఎల్లు రారమాయ్ రేణుక ఎల్లమ్మ దేవి రారమాయ్ రేణుక ఎల్లమ్మ దేవి రారమాయ్ అయ్యో రావే ఓ రాయే రమరమాయ్ నా వదిన రాయ మాత నీకు రావరమాయ్ నేను కట్టుకున్న కాయ సీరే రావరమాయ్ నేను కట్టుకున్న కాయ సీరే రావరమాయ్ చీరలు ఇస్తారమ్మా రావరమాయ్ నేను తొడుక్కున్న టోపీ రావరమాయ్ నేను తొడుక్కున్న టోపీ రావరమాయ్ అయ్యో రైకాలు ఇస్తారమ్మా రావరమాయ్ నేను పెట్టుకున్న పూసిన రావరమాయ్ పెట్టుకున్న పూసిన పెట్టుకున్న పూసిన రావరమాయ్ పెట్టుకున్న పూసిన అయ్యి పూజలు ఇస్తారమ్మా రావరమాయ్ పూజలు ఇస్తారమ్మా రావరమాయ్ నేను పెట్టిన బిడ్డ రావరమాయ్ నేను పెట్టిన సొమ్ములమ్మా రావరమాయ్ అయ్యి నీకన్నా ఇట్ట బిడ్డ రావరమాయ్ రావే వదిలే నాదైనా వదిలే, ఓ రావేమో వదిలే నాదైనా వదిలే, కట్టుకున్నా కలి అబ్బాజీ రాలే, కట్టుకున్నా కలి అబ్బాజీ రాలే, తొడుక్కున్నారట అది రైకాలైతేనా రైకాలైతే నీకు ఇస్తావానమ్మా వదినమ్మో ఓ నింగమ్మా
ఇస్తావా? తొడుకులు డోబు రేఖలు కట్టుకున్న కళ్యాణ చీర ఇస్తావా?
కట్టుకున్న కలియాబ తీర తొడుక్కున్న టోపీ
ఇగో ఇవే ఇవన్నీ నీకే నీ చేతిలో పెడుతున్నా.
నువ్వు నా నా అన్ని వీకి నీ చేతిలో పెట్టినా.
నాకు గింతంత ఒక్క ఎద్దు పాదమంత.
పెట్టినావా? ఏం మీకు?
అరే కట్టుకున్న చీరే, తొడుక్కున్న టోపీ, సొమ్ములు, సుగంధాలు, పని భూషణాలు, భుజ కిరీటాలు నీ చేతిలో పెట్టినా. నాకు ఇప్పుడు తావులు చూపి,
సరే సరే వదినే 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 నువ్వు తాగు చూపి అన్న.
తావులు చూపి అన్న. ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి చెప్తా.
ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి?
సరే బిడ్డ బిడ్డ వదినే, ఇక్కడ నువ్వు ఇలా అడవిలో అంటే వచ్చినావు తప్పలేదు, వదిన అంటే పిలుస్తున్నావు తప్పలేదు బిడ్డ.
ఔ
ఇలా అడవిలో అంటే వచ్చినావు వదిన వదినవు.
ఔ
సరే వదినే, ఇక్కడికి దగ్గర సాలు చింతలు సోలు యాపాలు, ఆ యొక్క సాలు చింతల సోలు యాపాల ఏనాడు తావులు ఉన్నాయి, మూడు లందగోళాలు ఉన్నాయి, చెక్కగోళము, లందగోళం, సున్నంగోళం, ఈ మూడు గోళాలు ఉన్నాయి.
సునంగోలు
ఆ మూడు గోళాల నడుమ గోవు పాదం అంత తావు ఉన్నది. ఆ గోవు పాదం అంత తావులో నువ్వు ఉంటా అంటే ఉండు, నీ ఇష్టం.
ఇష్టం, అంతేనా?
అది కౌసు వాడలు నీచు వాడలా ఉన్నాయి, నీ ఇష్టం ఉంటే నీకు ఇంపైతాడు ఉండు, లేకపోతే వెళ్ళిపోవాలి అంటున్నా.
వరే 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 ఏనాడు మాతనింగం ఇక్కడికి దగ్గర పట్నం పడపడ సాలు చింతలు సోలు మర్ర కడ ఏనాడు సాలు చింతలల్లా ఒక దిక్కు సున్నం గోళం ఉన్నది, ఒక దిక్కు చెక్క గోళం ఉన్నది, ఒక దిక్కు తోళ్ళ గోళం ఉన్నది. మూడు గోళాల నడమాలే అమ్మ తావులున్నాయి ఓ బిడ్డ. మూడు గోళాల నడమ తావులున్నాయి. నీకు ఇష్టమైతే నేను అక్కడ దావుడు, లేకపోతే ఎల్లు ముప్పై వరకల్లా అదిరమ్మా. నేను వెనక దాగుంటా కానీ ఒక్క మాట చెప్తున్నా, నేను మనకి ఇలా ఏనాడు మనకి ఇక్కడ నేను ఉంటా, నేనుంటా గానీ రేపు రేపటికల్లా నా కొడుకు రానే రాడు.
చెప్పు.
ఒకవేళ ఇట్లా నా కొడుకు ఇట్లా వాడాడు ఏనాడు ఏడవచ్చినట్టుకుంటే ఈ సొమ్ములు ఎక్కడ అంటాడు, ఈ చీర ఎక్కడ అంటాడు, ఈ రైకి ఎక్కడ అంటాడు.
అవు అవు అంటాడు.
ఇవన్నీ అడిగినప్పుడు ఇవన్నీ మా తల్లి అంటాడు. తల్లి అని అన్నప్పుడు నీ తల్లి ఇక్కడనే ఉన్నది, మంచి మాట కొద్ది నా తల్లిని చూపి చెప్పి నా కొడుకు అడుగుతాడు. అడిగినప్పుడు బిడ్డ నువ్వు లేదనాలి, నీ తల్లి ఇక్కడ లేదని చెప్పాలి. లేదని చెప్పమన్నప్పుడు నా కొడుకు రాముడు ఏమి చేస్తాడు, నేను ఎట్లా అడిగంటే ఒట్టు పెట్టు అంటాడు. ఒట్టు పెట్టమన్నప్పుడు అయితే బిడ్డ ఆదేవి తోడు, భూదేవి తోడు, సుక్కల సూర్యుడు, చెప్పల చంద్రుడు, నీ మెడలుంగ ప్రాణలింగం తోడు, ఇవన్నీ ఒట్లు పెట్టుకోమంటాడు.
ఏమొట్లవి?
నువ్వు ఎన్ని ఒట్లు పెట్టుకున్నా గానీ నీకు ఒక్కనాడు ఇట్లా తలగది, ఏ తలగది.
ఏం లేదు, బాధలు మనం తీసుకొని మీద వస్తున్నా అది.
ఒక్క మూడు ఓట్లు కాపాడనమ్మా నింగమ్మరాయే. ఒక్క మూడు ఓట్లు ఇట్లా కాపాడుదు అంటే వదిలమ్మా నీ కంచాల కాడికి మంచాలు నడిచేస్తాయమ్మా, లేకపోతే అంగడి తెల్లారి కంచి మెతుకులైతే నింగమ్మారాయే. ఆ మూడోట్లు ఏ మేమోట్లు కాపాడమంటున్నావు ఏనాడు చిన్నారి తోడు, చిన్న కత్తి తోడు, చిన్న బిడ్డ పోషవ్వ తోడా అని ఈ మూడు ఓట్లు ఇట్లా కాపాడుతుంది అంటే నింగమ్మరాయే. తరతరాలు జరగని దైవం ఉంటదే బిడ్డ. ఓ నింగమ్మ.
ఈ ప్రకారంగా బుద్ధులు చెప్పింది, జ్ఞానాలు చెప్పింది రేణుక ఎల్లమ్మ. సరే నేను ఇక్కడ నా ఏనాడు లంద లోపల చావుంటున్నాని ఏం రా నా వంతి లోపల పడ్డది వైకుంఠ ఫలం తప్పదేమని చెప్పి ఎల్లమ్మ లందకాడి కచ్చింది ఈ దేవి ఎల్లమ్మ. లందకాడికి వచ్చింది వారి ఒక దిక్కు చూడబోతే సున్నము గోళం కనిపిస్తుంది, ఒక దిక్కు చూడబోతే తోలు గోళం ఉన్నది. ఇవి నీ వాడలు ఉన్నాయి, కౌసు వాడలు ఉన్నాయి. ఓ బిడ్డరా, ఈ నీతి వాడలు నాకు నిద్రెట్ల పట్టాలి, కౌసు వాడలు నాకు నిద్రెట్ల పట్టాలి. ఈ కౌసు వాడలు నేను కాలబెట్ట ఎల్లదీయాలని చెప్పి రేణుక ఎల్లమ్మ ఈ భర్తను యాది అయ్యబట్టే దేవి ఎల్లమ్మ. అయ్యయ్యో నాదా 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 ప్రాణేశ్వర, మనకు లగ్గము ఒకటి అయింది నాదా. ఓ నాదా నాదా లగ్గం ఒకటైంది నాదా, నాగేలి కాలేదు పదర పండుగ ఈ పల్లెం పందిరికోమది లేరు నాదా ప్రాణేశ్వర. నేను రాజుల కడుపులో పుట్టి దేవతల కడుపులో పుట్టి నేను ఇలా దెబ్బల్లో బాలైపోతున్నా నాదా. అందుకే అంటారయ్యమ్మా ఎల్లు పేరు పెట్టరాదు అని తల మధ్య గొప్ప పెద్దలు అంటారు. భర్తని యాది చేసుకొని ఏనాడు లందకాడ ఎల్లమ్మ. అయ్యో అయ్య నాద ప్రాణనాథ రామ రామ, అయ్యో నాదాయి ప్రాణనాథ రామ రామ, నాద నేనేమి అయ్యాల నాద రామ రామ, నేను ఎతవలో నాద రామ రామ, నాద వెనక చూస్తే బాయి నాద రామ రామ, నాకు ముంగడ చూస్తే చెరువు నాద రామ రామ, నాద అయ్య నాద ప్రాణనాథ రామ రామ, అయ్యో వల్ల వల్ల రేణుకెళ్ళో రామ రామ, వారి కంటికేడు దారలు రామ రామ, కాకమదో కాలయల్లే రామ రామ, నీ సోకాలు తీయబట్టే రామ రామ, నాదా నిన్ను నేను వేసుకొని రామ రామ, నేను వల మెరగలేదు నాదా రామ రామ, నేను పొలం మెరగలేదు నాదా రామ రామ, అయ్యో పొలం మెరగలేదు నాదా రామ రామ, నేను వద్దు వద్దు అంటే నాదా రామ రామ, నేను ఐదుగురు పిల్లలు నాదా రామ రామ, నాకు పిల్లలాది పాలమయ్యా రామ రామ, నాదా బలం అన్న కోరి రారా రామ రామ, అయ్యో అయ్య నాద ప్రాణనాథ రామ రామ, నేను కొడుకులోని తోని రామ రామ. నేను సుఖమత్తద అనుకున్నా రామ రామ. నేను బిడ్డలతోని నాదా రామ రామ. నేను సుఖపడతా అనుకున్నా ప్రాణనాథ. ఈ కొడుకుల గొట్టయ్య నాదా రామ రామ. వాళ్ళు వడ్డాలప్పుడు కొడుకులయ్యా రామ రామ. వాళ్ళు గడ్డలు మీ తాలు వద్దే రామ రామ. వాళ్ళు గాడిది కొడుకులు అయితరయ్యా రామ రామ. వాళ్ళు అంగిలు ఈయననాడు రామ రామ. వాళ్ళు అన్నదమ్ములు అంటారయ్యా రామ రామ. వారు పంచలు కట్టిననాడు రామ రామ. వాళ్ళు పల్లి వండే ఓనాదా రామ రామ. నేను కొడుకుల తోరినాదా రామ రామ. నాకు కోరి కోరి పుట్టినాడే రామ రామ. నాకు ఎల్లాడి దీనమయ్యా రామ రామ. చేసుకున్న భార్య లెక్క రామ రామ. నన్ను చెయ్యెత్తి కొట్టమంటే రాదు. నన్ను కట్టుకున్న భార్య లెక్క రామ రామ. నన్ను కాలెత్తి తన్నవంటే రామ రామ. ఈ కొడుకుల కొట్టయ్య రాధా రామ రామ. నేను పన్నెండేళ్ల నాడు నాదా రామ రామ. నా కాలికి మట్ట అంటకుంటా రామ రామ. నా దారెడు తూక బట్ట నాదా రామ రామ. నా దారెడు తూక బట్ట నాదా రామ రామ. నా కొడుకులు పుట్టినాక రామ రామ. నాదా నువ్వు కోటి కచ్చమత్తదన్నదే నాదో. నాదా నువ్వు కోటి కచ్చమత్తదంటే నాదా పర్వాలేదు నాదా, నేను నేను కొడుకులతో వెళ్తానన్న నేనా. వాడి ఎనగంత పాదమయ్యా రామ రామ. నాది ఎల మీద పెట్టమంటే రాముడేమో. నా ఎముకలు బొక్కలు నాదా రామ రామ. నా ఈ పల్ల పల్ల ఇరగబట్టే రామ రామ. ఏనికంత పాదం తీసి ఎల మీద పెడితే ఎముకలు బొక్కలు పల్ల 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 అంటున్నాయి నాదా. ఈ పాపగారి కొడుకులు నేనెందుకు అన్ననే నాదో. నేను ముంగట వెళ్ళిపోయి జాగుంటే కొడుక ఏమినో లెక్కలు ఎంబటత్తున్నాడే నాదా. అయ్య రావే రావే నాదా.
రావే రావే నాదా, దయవతి నాదా, ఏమంటాయే బలడా, నేను ఏత మారుడరా. రావే రావే నాదా, కొడుకులానే మీద నా గొల్లెత్తి పోయా, గోడు గోడు దేవత కండి కేడు ధరలు కాకమ్మ సోకలరా సగము తీయబట్టే తల్లి సగము తీయబట్టరా. రారా రారా కొడుక, నా కొడుక పరిసే రావుడా, నా కొడుక పరిసే రావుడా.